శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ ద్వారా శనివారం మరొకరికి ఆర్థిక సహాయం అందించారు. అమలాపురం రూరల్ మండలం సాకూరు గ్రామంలోని నిరుపేద కుటుంబానికి చెందిన గుత్తుల ఆనందబాబుకి గుండె చికిత్స నిమిత్తం ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం అందించారు. శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ ద్వారా వసూళ్లు చేసిన డెబ్బై ఐదు వేల రూపాయలు, అలాగే తెలంగాణ శెట్టిబలిజ సంక్షేమ సంఘం అధ్యక్షులు గుత్తుల మీరాకుమార్ జిఎంకే చారిటబుల్ ట్రస్ట్ నుండి పదివేల రూపాయలు, మొత్తం ఎనభై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం బాధిత కుటుంబానికి అందజేశారు. ఈ ఆర్థిక సహాయం అందించడంలో సహకారం అందించిన ప్రతి ఒక్క శెట్టిబలిజ సంఘీయునికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు ఈ శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ ద్వారా చేయాలని శెట్టిబలిజ నాయకులు చెల్లుబోయిన శ్రీనివాసరావు కోరారు. ఈ కార్యక్రమంలో గోవాల రాజేష్, దొమ్మేటి రాము, గోవాల సత్య తిరుపతిరావు, కముజు రమణ, దొమ్మేటి వెంకటేశ్వరరావు, దొంగ చిన్న, విత్తనాల శేఖర్, మట్టపత్తి జలంధర్, సాకూరు గ్రామ సర్పంచ్ గుత్తుల చిరంజీవి, నడిపూడి సర్పంచ్ చెల్లుబోయిన నాని, సాకూరు మాజీ సర్పంచ్ చొల్లంగి సాయిబాబా, కేతా సాయిబాబు, దొమ్మేటి మోహన్, కేతా భానుతేజ, దంగేటి రుద్రప్రసాద్, విత్తనాల మూర్తి, సంసాని శంభుప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గుత్తుల ఆనందబాబు గారి ఆరోగ్య పరిస్థితి బాగాలేదని మా హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యుల దృష్టికి కేత బాందేజ్ గారు తీసుకురావడం, గత నెల ఆయన హాస్పిటల్లో ఉండగా మేమందరం కూడా హాస్పిటల్కి వెళ్ళి ఆయన్ని చూడటం, చూసిన తర్వాత ఆయన పరిస్థితి చాలా బాగాలేదు అనేది ఆయనకు మనం ఏదో చేయాలనే దృక్పథంతో భానుతేజ మా అందరి దృష్టికి తీసుకొచ్చాడు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పోస్ట్ సభ్యులందరూ ఆలోచించి సభ్యులు గ్రూప్లో పోస్ట్ చేయడం జరిగింది. ఈ పోస్ట్ చేసిన సభ్యులు అందరూ కూడా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలన్న సదుద్దేశంతో తలకొక ఎంత తోస్తే వాళ్ళ చేతికి అంతా కూడా మన గ్రూప్ సభ్యులు హెల్పింగ్ హ్యాండ్స్కి జమ చేయడం జరిగింది. ఆ విధంగా డెబ్బై ఐదు వేల రూపాయలు మన శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ తరపున ఇక్కడ మనం కలెక్ట్ చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మన గుత్తుల మీరా కుమార్ గారు జిఎంకే చారిటబుల్ ట్రస్ట్ తరపున హైదరాబాద్ వారు మన ఈ కుటుంబానికి ఆయన వంతుగా పదివేల రూపాయలు మా ఆయన ద్వారా ఏం పేరమ్మా మధు అనే అబ్బాయి ఇక్కడ పంపించడం జరిగింది. ఆ అమౌంట్ కూడా ఇక్కడ వాళ్ళ కుటుంబానికి అందజేయడం జరిగింది. ఈ కుటుంబాన్ని ఆదుకుంటంలో ఈ గ్రామం కూడా ఎంతో వాళ్ళకి ఉపయోగపడడం జరిగింది. ఇవాళ ఇక్కడ మనం ఏదైతే నుంచుని ఇక్కడ మాట్లాడుతున్నామో ఈ ఒక స్థలాన్ని గ్రామం అంతా కలిపి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని చూసి ఈ స్థలం వారికి కేటాయించడం, ఆ కేటాయింపులో అవి ఒక నివాసం కూడా ఏర్పాటు చేయడానికి సర్పంచ్ గారు కానీ మాజీ సర్పంచ్ గారు కానీ ఇక్కడున్న పెద్దలందరూ కూడా సహకారం చేశారు. అలాగే ప్రతి గ్రామంలో ఎవరైనా ఎటువంటి ఆపద జరిగినప్పుడు ఇలాగ మంచి కార్యక్రమం చేయాలని మన సోదరుల్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా భవిష్యత్తులో ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మన గ్రూప్ మన శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ తరఫున మనందరం కూడా, అంటే గ్రూప్లో ఉన్న ప్రతి సభ్యుడు స్పందించి ఎంతో కొంత వారు చేస్తే ఇంకా మనం మంచి కార్యక్రమాలు ఇంకా చేసి ముందుకు తీసుకెళ్ళడానికి దోహదపడుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈ శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ని గత సంవత్సరం సెప్టెంబర్ నెలలో మేము స్థాపించడం జరిగింది. స్థాపించిన వెంటనే రావుల చెరువు గ్రామంలో బా బా అగ్ని ప్రమాదం జరగడం జరిగింది. అగ్ని ప్రమాదం చూసి అందరం కూడా రాజేష్, మేము, నాని అలాగా లక్ష తొంభై వేల రూపాయలు ఆ వేళ కలెక్ట్ చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మన హైదరాబాద్లో ఉన్న మన వాస్తవులు గుత్తుల మీరా కుమార్ గారి దృష్టికి తీసుకెళ్ళగా ఆయన కూడా హైదరాబాద్లో వాళ్ళందరి దగ్గర కూడా కొంత మొత్తం వసూలు చేసి మిగిలింది ఆయన చేసి రెండు లక్షల అరవై వేల రూపాయలు ఆ రోజు ఆ కుటుంబానికి అక్కడ అందజేయడం జరిగింది. ఇది రెండు లక్షల అరవై వేలు, లక్ష తొంభై వేలు. అలాగే స్మైల్ ఫౌండేషన్ తరపున వాళ్ళకి యాభై వేలు, అదేవిధంగా ముమ్మిడివరం వారు శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ తరపున వాళ్ళకి యాభై వేలు ఇవ్వడం జరిగింది. రెండు బార్స్కూరు కడలి శ్రీను అని అతనికి, కడలి శ్యామ్ అనే అతనికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి వాళ్ళందరూ గ్రామస్తులు వచ్చి అడిగితే వెంటనే దాన్ని కూడా మనం పోస్ట్ చేస్తే నలభై వేల రూపాయలు మన సంఘం మన హెల్పింగ్ హ్యాండ్ తరపున వసూలు చేయడం వసూలు అవడం జరిగింది. దానికి కూడా పెద్ద మనసు చేసుకుని జీఎంకే చారిటబుల్ ట్రస్ట్ మీరా కుమార్ గారు పదివేలు పంపిస్తే యాభై వేల రూపాయలు మన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మూడు విలస బొక్క వెంకటేశ్వరరావు వెంకటేశ్వరరావు కుమారుడికి చేతికి బొట్టనవేలుకి చేతిలో బాంబు వెళ్తే బొట్టనవేలు తీయడం తీసేయడం జరిగింది. దాన్ని మనందరం గ్రూప్లో పెడితే ముమ్మడివరం హెల్పింగ్ హ్యాండ్స్ తరపున ఇరవై ఐదు వేల రూపాయలు, జీఎంకే చారిటబుల్ ట్రస్ట్ తరపున పదిహేను వేల రూపాయలు, వెలిసి నలభై వేల రూపాయలు ఆ రోజు ఇవ్వడం జరిగింది. తర్వాత నడిపూడిలో కుప్పశెట్టి నాగేంద్రరావు అనే మన సంఘ సోదరుడికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి అకాల మరణం చెందితే ఆ కుటుంబం నిరాశ్రయులైన మన నాన్నగారు సర్పంచ్ గారు మన అందరి దృష్టికి తీసుకొస్తే అప్పుడు ఇది కూడా పోస్ట్ చేస్తే మన పోస్ట్లో మనం పెట్టిన వెంటనే సుమారు ఒక పదిహేను రోజుల్లో ఒక లక్ష రూపాయలు మనకి గ్రూప్ సభ్యులు అందరూ కొట్టడం జరిగింది. అది మన లక్ష రూపాయలు. అదేవిధంగా పెద్ద మనసు చేసుకుని మరోసారి ఆయన దాతృత్వం చాటుకున్న జీఎంకే చారిటబుల్ ట్రస్ట్ గుత్తుల మీరా కుమార్ గారు ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు పంపించడం జరిగింది. ఈ లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు అందరూ వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి ఆ గ్రామంలో వాళ్ళకి అందజేయడం జరిగింది. ఐదు ఐదు ఐదో ఐనవిల్లి మండలం తొత్తరమూడి యనమదల సాకిత్ అనే అతనికి ఆపద వస్తే ఆపదకి మమ్మల్ని ముమ్మడివరం శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్ తరపున ఇరవై ఐదు వేల రూపాయలు అలా వసూలు చేస్తే వాళ్ళకు కూడా మనం పట్టుకెళ్ళి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇవాళ గుత్తుల ఆనందబాబు గారి కుటుంబానికి మన శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్లో పోస్ట్ చేస్తే వారు మన సంఘ సోదరులందరూ కూడా డెబ్బై ఐదు వేల రూపాయలు ఆ పోస్టులో పెట్టడం జరిగింది. ఆ దానికి మన గుత్తుల మీరా కుమార్ గారు జీఎంకే చారిటబుల్ ట్రస్ట్ తరపున మరోసారి ఆయన పెద్ద మనసు చేసుకుని ఒక పదివేల రూపాయలు మధు గారు అనే ఆయన చేత ఇక్కడ పంపించడం జరిగింది. అంతా కలిపి ఎనభై ఐదు వేల రూపాయలు ఇవాళ ఆవిడకి ఇవ్వడం జరిగింది. ఇలాగా ఇది ఒక రాజకీయ పార్టీకి కానీ ఒక వ్యక్తికి కానీ సంబంధం లేకుండా రాజకీయ పార్టీలకు అతీతంగా సంఘ సోదరులందరూ కూడా దీనికి సహకరించి భవిష్యత్తులో ఆపదలో ఉన్న వాళ్ళందరికీ కూడా మనం ఉపయోగపడాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. మన శెట్టిబలిజ సంఘ సోదరుల ఒక కృషి పట్టుదలతోటి మేము ఇలాగా ఎదరికి వెళ్ళగలుగుతున్నాం. ఇదే రకంగా ముందు కొనసాగుతాం. ఎంతమంది దీన్ని అడ్డుకట్ట వేయాలని ప్రయత్నం చేసినా మేము అందరం కూడా కులానికి సంఘానికి ఏదో చేయాలి, మన సంఘ సోదరులు ఆపదలో ఉన్న వాళ్ళకి చేయాలనే దృఢ సంకల్పంతో మేము అందరం కూడా ఎదురు రావడం జరిగింది. అంతే విశ్వాసంతో మేము ఎదురుకు తీసుకెళ్ళి దీన్ని మనకు తోచిన విధంగా అందరికీ సహాయపడటానికి మేమంతా కృషి చేస్తాం తెలియజేస్తాం.